వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ పవన్ కళ్యాణ్ ని విమర్శించే స్థాయి నీది కాదని జనసేన పార్టీ నలభై ఏడవ డివిజన్ వైస్ ప్రెసిడెంట్ వీర మహిళ ఎస్సీ దళిత నాయకురాలు మద్దాల సంగీత హెచ్చరించారు. బుధవారం పశ్చిమ నియోజకవర్గం చిట్టినగర్ జనసేన పార్టీ కార్యాలయం నలభై ఏడో డివిజన్ కార్యాలయంలో ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ పోతిన వెంకట మహేష్ పవన్ కళ్యాణ్పై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ పోతిన మహేష్కి పవన్ కళ్యాణ్ మీద విమర్శించే స్థాయి నీది కాదని, తల్లి లాంటి జనసేన పార్టీని వదిలి జీవితం ఇచ్చిన పవన్ కళ్యాణ్కి నమ్మక ద్రోహం చేసిన నీలాంటి వారు ఎంగిలి మెతుకులకు ఆశపడి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయినా నీ మనుగడ అక్కడ నీ స్థాయి ఏంటో నువ్వు అర్థం చేసుకోవాలని అన్నారు. నువ్వు జనసేన పార్టీలో ఉన్నంతకాలం పార్టీ కార్యకర్తల మధ్య వర్గాలను సృష్టించి పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీని నాశనం చేశావు. నీ రాజీనామాతో పార్టీకి దరిద్రం పోయిందని పార్టీ కార్యకర్తలు అందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఒకే వర్గంగా బలంగా పనిచేస్తూ ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోబోతున్నామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కార్పొరేటర్లను దొంగలుగా, వ్యభిచారులుగా, కబ్జాదారులుగా నీ నోటితో విమర్శించావు. నగర మహిళా మేయర్ని కూడా నువ్వు నోటికి వచ్చినట్లు మాట్లాడావని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు. ఇప్పుడు అదే కార్పొరేటర్లు నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం చూసి వాళ్ళ పార్టీకి క్యాన్సర్ వచ్చిందని భావిస్తున్నారని అన్నారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మీదైనా వీర మహిళల మీదైనా ఎటువంటి అవమానకర వ్యాఖ్యలు కనుక నువ్వు వాగితే గుర్తుపెట్టుకో, ఇదే పశ్చిమ నియోజకవర్గంలో జనసేన కార్యకర్తలు వీర మహిళలు నీకు దేహశుద్ధి చేసి తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో vice president Malapareddy Apparao, secretary Karnam Divakar, Padala Prasad, Rambabu తదితరులు పాల్గొన్నారు.
మద్దాల సంగీత, నలభై ఏడవ division vice president, Janasena party. Pothina Mahesh, నువ్వు ఒక బ్లాక్ బ్యూటీ. జనసేన నుంచి వైసీపీలోకి వెళ్ళిపోయిన కాలకేయుడా. నువ్వు జనసేన పార్టీలో ఉండంగా నువ్వు మమ్మల్ని రెండు వర్గాలుగా చేసావు జనసేన పార్టీని. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మాకు పట్టిన దరిద్రం వదిలింది. మేము ఇప్పుడు ఒకే వర్గంగా మేము ఉంటున్నాము. వైఎస్ఆర్సీపీ వాళ్ళని తిట్టి, నాయకుల్ని, కార్యకర్తల్ని, కార్పొరేటర్ని అందరినీ తిట్టి ఇప్పుడు వాళ్ళు విసిరేసిన వెంగులు మెతుకులకి ఆశపడి నువ్వు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళావు. ఎవరెవరిని తిట్టా? కార్పొరేటర్ని, ఒక కార్పొరేటర్ కబ్జా చేస్తున్నారన్నావు, ఇంకో కార్పొరేటర్ వ్యభిచారి అన్నావు, మరో కార్పొరేటర్ దొంగ అన్నావు, నగరం మేయర్ గారినేమో బ్లాక్ టికెట్లు అన్నావు. మరి ఏ రకంగా నువ్వు మరి వాళ్ళని తిట్టి వాళ్ళ వాళ్ళ చెంతకు చేరావు? వాళ్ళు పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు నువ్వు వచ్చావని చెప్పి మా వైఎస్ఆర్సీపీకి క్యాన్సర్ వచ్చిందని బాధపడుతున్నారు వాళ్ళు.
మే మాకైతే హ్యాపీగా ఉంది, మాకు పట్టిన దరిద్రం అయితే పోయింది జనసేనకి. నువ్వు పార్టీలో ఉండాలి, ఎదగాలి అనుకున్న వాడివి అయితే మా పవన్ కళ్యాణ్ గారిని, మా అధ్యక్షుల వారి పవన్ కళ్యాణ్ గారిని కానీ, మా వీర మహిళలు కానీ మమ్మల్ని తిడితే మాత్రం మేము ఒప్పుకోం. మా పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించేంత స్థాయికి మీరున్నారా? మా పవన్ కళ్యాణ్ గారిని, మా అధ్యక్షుల వారి పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారు? ప్రశ్నించేంత స్థాయి మీకు లేదు. కన్న తల్లి లాంటి పార్టీని, మీకు జీవితాన్ని ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారిని వదిలేసి మీరు వెళ్ళిపోయారు. అట్లాంటి వారు మీరెందుకు మాట్లాడుతున్నారండి మా పవన్ కళ్యాణ్ గారి గురించి? మాట్లాడే అధికారం మీకు లేదు. మమ్మల్ని వేరే మహిళలని కూడా చూడకుండా, నేను ఒక దళిత మహిళని, మమ్మల్ని ఎదగనివ్వకుండా మేము ఇప్పుడు ఈ స్థాయికి వచ్చామంటే నువ్వు వెళ్ళిపోయావు కాబట్టి మేము ఈ స్థాయికి వచ్చాం, మేము మాట్లాడగలుగుతున్నామంటే ఇప్పుడు నువ్వున్నంతసేపు మమ్మల్ని ఎదగనివ్వలేదు. మా దళితులనే కానీ ఎవరినైనా సరే మేమంటే నీకు చిన్న చూపు. నీ నీకు క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే నీకు బీసీ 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 నా అధ్యక్షుడు అని చెప్పి పదే పదే చెప్పుకుంటావు. నీకు బీసీలు తప్ప ఇంకెవరు మనుషులు కాదా? నీకు ఏ కుల మతాలు వద్దా? నువ్వు ఒక్కడవేనా? మీ కులం ఒక్కటేనా? అది కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వు రాజకీయాల్లోకి వస్తున్నావు అంటే అన్ని కులాలు మతాలు అన్ని కలుపుకొని వెళ్తేనే కదా ముందుకు వెళ్ళగలుగుతావు. ఇప్పుడు మా పార్టీని వీడి నువ్వు పక్కకి వెళ్ళావు, కానీ నీకు పదవి ఇచ్చారా? ఇవ్వలేదు కదా. అదే ఇక్కడ ఉన్నట్టయితే మా పవన్ కళ్యాణ్ గారు నీకు గుర్తింపు ఇచ్చేవాళ్ళు. ఏ మా పార్టీలో ఉండబట్టే, జనసేన పార్టీలో ఉండబట్టే నువ్వు ఇంతవరకు ఎదగగలిగావు. నువ్వు ఏంటి, నువ్వు వైఎస్ఆర్సీపీలో మైకులు పట్టుకొని ప్రచారం చేయడానికి తప్ప నీకు ఒక అధికారం అంటూ ఉండదు, నీకు ఒక గుర్తింపు ఉండదు. ఎందుకు నువ్వు జనసేన పార్టీని పదే పదే నోట్లో నానేసుకుంటున్నా? మమ్మల్ని అనంది నీకు నిద్ర పట్టదా? మమ్మల్ని నోట్లో నానేసుకుంది నీ ముద్ద దిగదా? వద్దు. కానీ ఇలా కనుక చేస్తే మేము అసలు ఊరుకోం. మేము జనసేన వీర మహిళలం కానీ కార్యకర్తలం కానీ ఎవరైనా సరే ఊరుకునేది లేదు. పవన్ ముఖ్యంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని గారిని వాళ్ళ ఫ్యామిలీ విషయాలు ముఖ్యంగా ఆయన ఎంత తీసుకుంటే నీకెందుకయ్యా? అసలు నీకెందుకు చెప్పాలి లెక్క? నువ్వేమన్నా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్వా? వాళ్ళ అమ్మ తరపు ఆయనవా? వాళ్ళ అయ్య తరపు ఆయనవా? నీకెందుకు చెప్పాలి లెక్క? నువ్వేమన్నా మా లేకపోతే మా జనసేన పార్టీలో ఉన్నావా? మా కుటుంబంలో ఉన్నావా? నువ్వు నువ్వు ఉండి అడగొచ్చు కదా, మరి ఎందుకు వెళ్ళిపోయావు నువ్వు పక్కకి? నువ్వు అదే పార్టీలో ఉన్నప్పుడు మరి నువ్వు చెప్పలేదు ఎందుకు లెక్కలు? నువ్వు అదే వైసీపీ వాళ్ళని నువ్వు తిట్టి వాళ్ళ చంకలు లాగడానికి వెళ్ళావు కదా. ఇప్పుడు నీకు వాళ్ళు రుచి అయిపోయారా? అప్పుడు ఉప్పగా ఉన్నారు, ఇప్పుడేమో తీయగా ఉన్నారా? ఇప్పుడు వాళ్ళ గురించి ప్రచారాలు చేస్తున్నావు. అదే వెల్లంపల్లి గారిని వెల్లుల్లిపాయ అన్నావు, అదన్నావు, ఇదన్నావు, మాట్లాడితే వాళ్ళని అండేసేసేవాడివి కదా. మరి ఇప్పుడు ఎలా వెళ్ళావు నువ్వు? ఇప్పుడు వాళ్ళు మంచి అయిపోయారా నీకు? జనసేన వాళ్ళు చెడు అయిపోయారా? నేను ఈ పార్టీ జెండా తప్పితే వేరే జెండా పార్టీ పట్టుకుంటే నాకు నా చెయ్యి నరికేయండి కొబ్బరి బొండం కత్తితో అని అన్నావు కదా, మమ్మల్ని జెండా కూలీలు అన్నావు కదా. నువ్వు చేసేదేంటి? నువ్వు చేసేది జెండా కూలీయే కదా.
నువ్వు ఇంకా పార్టీ మారి జెండా కూలీగా మోస్తున్నావు. మేము పార్టీ మారకుండా మా జనసేన పార్టీలోనే ఉండి మా పవన్ కళ్యాణ్ గారు ఏది చెబితే మేము అది ఫాలో అవుతూ ఎన్డీఏ కూటమిలో సుజనా చౌదరి గారిని మేము గెలిపించుకుంటాం. అది నువ్వు చూసుకో, ఖబర్దార్. మేము ఛాలెంజ్ విసురుతున్న ఎస్సీ మహిళలు, వీర మహిళలు గుర్తు పెట్టుకో నువ్వు. ఈసారి కనుక మా పవన్ కళ్యాణ్ గారిని కానీ విమర్శిస్తే, ఆయన పర్సనల్ బయటికి తీసుకొస్తే, ఆయన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ బయటికి తీసుకొచ్చిన, ఆయన ప్రశ్నించిన మేము వీర మహిళలం కానీ జనసేన కార్యకర్తలం కానీ ఎవరు ఊరుకునేది లేదు. నీ ఇంటిని ముట్టడి చేస్తాం, ఖబర్దార్. గుడ్డల ఓడ తీయించి నీకు దేవశుద్ధి చేస్తాం, గుర్తు పెట్టుకోండి పోతిన మహేష్ గారు, ఖబర్దార్.